kaikaluru మాజీ ఎమ్మెల్యే దూలం నాగేశ్వరరావు వారి కుటుంబంపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఊరుకునేది లేదని వైఎస్ఆర్సీపీ పార్టీ జిల్లా అధికార ప్రతినిధి మెట్రు ఏసుబాబు హెచ్చరించారు. కైకలూరు మండలం కైకలూరులో వైఎస్ఆర్సీపీ పార్టీ జిల్లా అధికార ప్రతినిధి మెట్రు ఏసుబాబు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొల్లి బాబీ అనే అతను వైఎస్ఆర్సీపీ ఏలూరు జిల్లా అధ్యక్షులు దూలం నాగేశ్వరరావుపై అనుచిత వ్యాఖ్యలు చేశారని వాటిని ఖండిస్తున్నామని, కొల్లి బాబీ అనే కన్నా ఇతనిని సొల్లు బాబీ అని పేరు మార్చుకోవడం మంచిదని మేము సూచిస్తున్నామన్నారు. దూలం నాగేశ్వరరావుపై నిరాధారమైన ఆరోపణలు చేస్తూ ఇతను పబ్బం గడుపుకుంటున్నాడని, ఆయన ఎమ్మెల్యేగా ఉండగా కైకలూరు అభివృద్ధి ఎంత జరిగిందో కైకలూరు ప్రజలకు తెలుసునని అన్నారు. శ్యామలాంబ గుడిలో కొల్లి బాబీ అనే అతను ప్రమాణం చేస్తాననడం విడ్డూరంగా ఉందన్నారు. అయోధ్య రామాలయానికి డొనేషన్ ఇస్తానని చల్లని చెక్కు ఇచ్చిన చరిత్ర కొల్లి బాబీదని, చేపల చెరువులకు మేతలు వాడుకొని వారికి డబ్బులు ఎగ్గొట్టిన ఘనత ఆయనకే దక్కుతుందని ఎద్దేవా చేశారు.
జరుగుతుంది. ఆ మండపం దగ్గర బెల్ట్ షాపులు నడుస్తున్నాయని ఎమ్మెల్యే గారి దృష్టికి వచ్చి అవి తీసి దాన్ని అభివృద్ధి చేయడానికి డిఎన్ఆర్ గారు అక్కడ ఎంత అభివృద్ధి చేశారో వెళ్ళి చూస్తే కళ్ళతో మీ అందరికీ కనపడుతుందని తెలియజేస్తున్నాం. అదేవిధంగా గుళ్ళో ప్రమాణాలు చేస్తాను నేను శ్యామలాంబ తల్లి గుళ్ళో అని చెప్పడం జరిగింది. ఆ యొక్క ప్రమాణాలు కంటే అయోధ్య రామాలయానికి నువ్వు చెక్కు ఇచ్చి మోసం చేసినటువంటి వ్యక్తివి నువ్వు. నువ్వు ప్రమాణాలు దేవుడి మీద చేస్తానంటే మేము ఎలా నమ్ముతాం? అదేవిధంగా ఈ మధ్యనే మా యొక్క దళిత సోదరుల విషయంలో జైలుకెళ్ళి నలభై రోజులు జైల్లో ఉండి ఈ మధ్యనే నువ్వు రిలీజ్ అయినట్టున్నావు. ఇంకా నీకు బుద్ధి రాలేక ఇంకా అనవసరంగా నీ వెనక ఉన్నటువంటి నాయకుల్ని వెనకేసుకుని ప్రెస్ మీట్లు పెట్టి పిచ్చి పిచ్చి ప్రలాపనలో ప్రేలుతున్నావని నీకు తెలియజేయడానికి ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అదేవిధంగా నీకు హోటల్లో రూమ్ బుక్ చేసి నీతో ప్రెస్ మీట్ పెట్టించినటువంటి మీ నాయకులకి మీ నాయకుడు మీ నాయకుడు ఆ నాయకుడు కుమారుడికి రెండు వేల తొమ్మిదిలో మా యొక్క మాజీ శాసనసభ్యులు దూలం నాగేశ్వరరావు గారి తనయులు డిఎన్ఆర్ గారు దగ్గర చేపల చెరువులకి మేతలు ఎగ్గొట్టినటువంటి మేతలు వాడుకుని కట్టకుండా ఎగ్గొట్టినటువంటి ఆ నలభై లక్షల రూపాయలు ముందుగా మా డిఎన్ఆర్ గారి తనయులు వినయ్ గారికి కట్టమని మీ నాయకుడికి చెప్పమని కూడా కొల్లి బాబీ గారికి నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రెస్ మీట్ పెట్టి అబద్ధాలు చెప్పి ప్రెస్ మీట్ పెట్టి అబద్ధాలు చెప్పి ఆ అబద్ధాల వల్ల కోపం వచ్చినటువంటి కొందరు కొందరంటే పేర్లు చెప్పలేం, వాళ్ళు ఏదో నేను నీకు దేహశుద్ధి చేయబోతే నువ్వు స్విచ్ ఆఫ్ చేసి మా దళిత సోదరులు నీకు ఎన్నిసార్లు ఫోన్ చేసినా కానీ స్విచ్ స్విచ్ ఆఫ్ చేసి ఫోన్ ఎత్తని సంగతి కూడా నాకు కూడా తెలుసు. అదేవిధంగా ఎదుటివారిని అనే ముందు ఎదుటివారిని అనే ముందు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో పది రోజుల్లో డబ్బులు ఇస్తానని చెప్పి తీసుకుని ఆరు కోట్ల సొమ్ము ఇప్పటి వరకు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతుంది మీతో మాట్లాడినిచ్చేటువంటి నాయకుడు కాదా అని కూడా ఈ ప్రెస్ మీట్ సముఖంగా అడుగుతున్నాం. అదేవిధంగా బ్రోకరేజ్ కోసం ఐపీలు పెట్టి అనవసరమైనటువంటి పనికి మాలిన నాయకుల్ని వెనకాల తిప్పుకుని సెటిల్మెంట్లు చేసేది ఎవరో కూడా కైకలూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలుసు. మీరు మీ నాయకులు మా యొక్క మాజీ శాసనసభ్యుల వారి చేపల చెరువు వద్ద కూడా చేసినటువంటి తంతు, చేపలు దొంగతనంగా చేపలు పట్టుకున్న తంతు కూడా అందరికీ తెలిసిందే. ఇవన్నీ గత ప్రెస్ మీట్లో కూడా మా గౌరవ మాజీ శాసనసభ్యుల వారు మాట్లాడటం జరిగింది. అదేవిధంగా ఇంకో మాట్లాడు కూడా మాట్లాడారు మీరు, పోలరాజు కెనాల్ డ్రైన్ దగ్గర పేకాట శిబిరాలను నడుపుతూ నడిపారని చెప్పారు. ఆ పేకాట శిబిరాలు నడిపింది మీ నాయకుడి సమక్షంలో కాదా, మీరు అధికారంలో ఉన్నప్పుడు కాదా అని కూడా ఈ ప్రెస్ మీట్ సమక్షంగా అడుగుతున్నాం. అదేవిధంగా అక్కడ మందు కొడుతూ పేకాట ఆడినటువంటి వారిలో నీతో మాట్లాడించేటువంటి మీ నాయకులు కూడా ఉన్నారు, మీరు అడిగి నువ్వు తెలుసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా హాస్పిటల్కి పంపించి హాస్పిటల్లో పేషెంట్లు కట్టే బిల్లులో కూడా కమిషన్లు తీసుకునే పరిస్థితికి మీ నాయకుడు.
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. Twenty five years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి పదో తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో నూరు శాతం ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆటస్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New Generation High School, Gandhinagar, దాసరివారి వీధి, ఏలూరు మరియు New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers nine eight four eight six zero three nine one six and eight five double zero seven zero three six seven zero.